బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం పార్టీలకు అతీతంగా మద్దతివ్వాలని మంత్రి పొన్నం ప్రభాకర్ కోరారు. మద్దతిస్తానని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు చెప్పడాన్ని ఆహ్వానిస్తున్నామని, అదే కోవలో BRS ముందుకు రావాలని సూచించారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో దసరా సందర్భంగా ఈ శ్రీ రేణుకా ఎల్లమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు, వాహన పూజలు చేయించారు. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో సతీ సమేతంగా జమ్మి చెట్టుకు శమీ పూజ చేసి ఆయుధ పూజ నిర్వహించారు. భారత ప్రభుత్వం షెడ్యూల్ తొమ్మిదిలో చేర్చేలా రాష్ట్ర బీజేపీ నాయకత్వం ఒత్తిడి పెంచాలని డిమాండ్ చేశారు. జాతిపిత మహాత్మా గాంధీ, మాజీ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి జయంతి సందర్భంగా మహనీయులకు నివాళులర్పించారు. మున్సిపల్ కార్మికులకు నిత్య జీవితంలో అవసరమయ్యే సామాగ్రిని పంపిణీ చేశారు.
ఈ విజయదశమి పర్వదినాన అందరికీ విజయాలు కలిగి శుభం కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాను. చట్ట పరిధిలో, తెలంగాణ రాష్ట్ర స్థాయి పరిధిలో ఉన్నటువంటి అన్ని రకాల న్యాయపరమైన అంశాలతోటి ముందుకు పోయి జీవోలు ఇవ్వడం జరిగింది. బలహీన వర్గాల నాయకులు అనుకునేటువంటి వాళ్ళు సహకరించకపోతే మౌనంగానే ఉండాలి. వాళ్ళ పేర్లు కూడా తీసుకోవడం అప్రస్తుతం. వాళ్లకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, వాళ్ళు షెడ్యూల్ నైన్ లో పెట్టాలి. అందుకు సంబంధించినటువంటి లీగల్ ప్రక్రియ మొత్తం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున చేసినాం. అది చేయించాల్సిన బాధ్యతలను నా గురించి అవహేళనగా మాట్లాడుతారు. వాళ్ళ జ్ఞానం ఉండాలి, పెద్ద మనిషికి ఒక అవగాహన ఉండాలి. ఏం చేయమంటావు చెప్పండి. నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయడానికి చిత్తశుద్ధితో ఉంది. నేను ధన్యవాదాలు చెప్తాను రామచంద్రరావు గారికి. ఇలా భారతీయ జనతా పార్టీ తరఫున ఎవరు కూడా ఎక్కడ కూడా పోరాటం చేయం, బరాబర్గా దీన్ని మద్దతు ఇస్తున్నామని చెప్పారు. టీఆర్ఎస్ నుంచి కూడా అటువంటి ప్రకటన రావాలి. జగదీశ్వర్ రెడ్డి ఒకటి మాట్లాడతాడు, ఈటల రాజేందర్ ఒకటి మాట్లాడతారు, జస్టిస్ ఈశ్వరయ్య ఒకటి మాట్లాడతారు. జ్ఞానం లేవా మీకు? కనీసం అవగాహన లేదా? ఇలా బలహీన వర్గాల సంబంధించి ఒక ప్రయత్నం జరుగుతుంది, ఇంతకంటే బెస్ట్ మెథడ్ చెప్పండి వీలైతే. యాభై ఐదు వేల పదవులు ఇలా బలహీన వర్గాలకు రాజకీయంగా ఒక స్థానం అవకాశం వస్తుంటే నోటికాడ ముద్దలు చెడగొట్టే విధంగా మీరే మాట్లాడితే మీరు వివేకం ఉందా, వివేకం లేదా? శాసనసభలో మేము బిల్లు పెట్టినప్పుడు కూడా అందరు మద్దతు ఇచ్చినారు. నేను వాళ్ళందరినీ ఈ కేసుల వాళ్ళ పొలిటికల్ పార్టీ పక్షాన ఇంప్లీడ్ అయి మీ పార్టీ సపోర్ట్ ఉందని న్యాయస్థానంకు చెప్పే ప్రయత్నం చేయమని కోరుతా ఉన్నా.